Welcome to tejatv news.
58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా స్మారక జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఆదివారం రాత్రి సాహితీ స్రవంతి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో సృజన వావిలపల్లి రచించిన ఆనందమాయే సఖీ నవలను ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ రచయిత అట్టాడ అప్పలనాయుడు ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు ఎంవిఎన్ వెంకట్రావులు రచయిత్రి సృజన సామాజిక స్పృహతో బాధ్యతగా పలు అంశాలను తెలియజేస్తూ రచనలు చేయడం పట్ల అభినందించారు. వైజాగ్ చిల్డ్రన్స్ క్లబ్ అధ్యక్షులు కె రమాదేవి ఆమూల గ్రామ్ నవలను సమీక్షించారు. యువ రచయిత గూండ్ల వెంకట నారాయణ రచయిత్రిని నవలోప సభ కవికి పరిచయం చేశారు. యువకవి పాయల మురళీకృష్ణ రచయిత్రి సృజన తన స్పందన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని సభ అధ్యక్షులు సాహితీ స్రవంతి ప్రతినిధి చీకటి చంద్రిక నిర్వహించారు. సాహితీ స్రవంతి కన్వీనర్ చీకటి దివాకర్, జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు ఎల్ చిన్నారి, కె శ్రీనివాస్త తదితరులు పాల్గొన్నారు.
చూస్తే కనుక రాసే విధానం అంటే చాలా సహజమైన సాధారణమైన భాష అందులో ఉంది. నాకైతే అప్పట్లో 94లో వాల్గా సహజ స్వేచ్ఛ, ఆకాశంలో సగం ఇటువంటి చాలా నవల్స్ వచ్చేవి. అప్పుడు చిత్రాలో వచ్చేవి. ప్రతి నెల ఆవిడ కథ వస్తుంది అని తెలిస్తే అందరూ ఎదురు చూసేవారు. నాకెందుకో సృజన రచన కూడా, అంటే సృజన రచయిత అంటే తనకు గౌరవం ఇవ్వట్లేదు చిన్నమ్మాయి కాబట్టి, నాకెందుకో సృజన రచన కూడా అటువంటి అంశాలని తాకింది అనిపించింది. మనలో ఇక్కడ ఉన్న చాలామంది వాల్గా రచనలు రాజకీయ కథల నుంచి అన్నీ కూడా చదివి ఉంటాం. వాల్గా ఈ సమాజంలో ఉన్న పురుషాధిక్యాన్ని ఆమె ప్రశ్నించారు. అలాగే తన రచనల ద్వారా అనేక మంది స్త్రీల్లో చైతన్యాన్ని, స్త్రీవాద ఉద్యమాలకు కూడా ఒక భూమికను అనేదాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి తన రచనల్లో కూడా స్త్రీలంటే లేకపోతే ఇలాగే ఉండాలి లేకపోతే అనేదాన్ని కాకుండా వాళ్ళకి నచ్చినట్లుగా ఈ సమాజం అవకాశాలు ఇస్తే వాళ్ళు ఏదైనా చేయగలరు అనేదాన్ని కూడా ఇంకో కోణంలో మనం చూడవచ్చు. ఆఖరిగా ఇందులో నేను గమనించిన ఇంకొక అంశం ఏంటంటే, ఇప్పుడు మన సినిమాలు చూసినా లేకపోతే